నమస్తే, మీరు చూస్తున్న Desham Kosam Mana Raithu.
నమ
అయితే ఈరోజు వచ్చేసి మనం మాడుగుల్ విలేజ్, మాడుగుల్ మండలం, రంగారెడ్డి జిల్లా. అయితే ఇక్కడికి మనం రావడానికి గల కారణం ఏంటంటే పెద్దయ్య గారు కదా,
పెద్ద
అన్యపాక పెద్దయి.
అన్యపాక పెద్దయ్య గారు, మరి వాళ్ళ ఆవిడ గారు జంగమ్మ గారు. అయితే వీళ్ళు దాదాపు చాలా సంవత్సరాలుగా వివిధ రకాలైనటువంటి కూరగాయలు పండిస్తున్నారు. అయితే ప్రస్తుతం మనం ఉన్నటువంటిది వంకాయ. ఈ వంకాయ తోట అనేది ఎప్పుడు వేసుకోవడం జరిగింది, ఎంత పొలంలో వేసుకున్నారు, ఎలాంటి విత్తనాలు తీసుకున్నారు, మరి ఇప్పటికీ ఎన్ని రోజులు అవుతుంది ఈ యొక్క పంట వేసి, దిగుబడి అనేది ఏ విధంగా ఉంది, మార్కెట్ ఎక్కడ తీసుకువెళ్తుంటారు, ఇట్లా పూర్తి వివరాలు వారిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అమ్మా,
నమస్తే,
నమస్తే సార్.
ఒకసారి మీ పేరు?
నా పేరు జంగమ్మ.
సరే, నేను అడుగుతున్నా చెప్పండి. మీరు ఈ కూరగాయలు ఉన్నాయి కదా, ఎప్పటి నుంచి పండిస్తారు మీరు? అండి పది సంవత్సరాలు అవుతుంది.
పదేళ్ళు అవుతుంది సార్.
ఓకే, పది సంవత్సరాల నుంచి మీరు ఎలాంటి కూరగాయలు పండిస్తుంటారు?
టమాటా, ఇవి వంకాయ, బెండకాయ, కాకరకాయ, పచ్చిమిర్చి.
ఓకే,
ఇంతకుముందు కొట్టిమిర్చి కూడా పండించేది, పండించేది.
పండు మిర్చి కూడా పండించారు. ఓకే, అయితే ఈ సంవత్సరం మీరు ఏమేమి వేసుకురు?
ఈ సంవత్సరం వంకాయ, టమాటా, కాకరకాయ, బెండకాయ.
ఓకే, అయితే ఇప్పుడు మనం ఉన్నాం కదా ఈ వంకాయ ఎంత భూమి ఉంటుంది? ఇది
వంకాయ మొత్తం ఎకరం ఉంటుంది.
ఎకరా భూమిలో వేసారు. ఓకే, ఈ ఎకరా భూమిలో ఎన్ని రకాల వంకాయ తీసుకురు మీరు?
కల్యాణి తీసుకున్నా, గులాబీ తీసుకున్నా.
ఓకే, మనకు గులాబీ వంకాయ, కల్యాణి వంకాయ. సరే, ఈ వేసుకునే ముందు ఈ ఎకరా భూమి ఉంది కదా, మీరు ఎన్నిసార్లు దున్నుకున్నారు, ఏమేమి ఎరువులు వేసారు?
మేము పది మేము ఒక ఐదారు సార్లు దున్నుకున్నాము. మళ్ళా కోడెరువు కొట్టించినాము.
కోడేరు.
ఇంకా మళ్ళీ తర్వాత మొక్కలు నాటినాము. ఇక నాలుగు ట్రాక్టర్లు పట్టింది
ఓకే ఓకే, నాలుగు ట్రాక్టర్ల కొడేరు వేసారు.
వేసిన.
ఎంత పట్టింది, ఎంత ఒక్కొక్క ట్రాక్టర్కి?
ఒక్కొక్క ట్రాక్టర్కి ఐదు వేలు.
ఐదు వేలు. ఓకే, సరే, మీరు చూసేందంటే ఇవి మనకు సాలు తోలుకున్నారా, ఇట్లా భోజలు వేసారా ఇవి?
సాళ్ళు తోలుకొని మొక్కలు నాటినాక బోజలు గుంజుకున్నా.
ఓకే, సాలు తోలుకున్నారు ఫస్ట్. సరే, ఎంత దూరం ఉంటుంది సాలు సాలుకు మధ్యలో?
చాలుకు చాలుకు ఒక మధ్యన చాలు ఇడిచిపెట్టి ఒక చాలుకేస్తాం, గజం ఉంటుంది
గజం ఉంటుంది.
అంటే మనకు ఒక నాలుగైదు ఫీట్లు ఉంటుందా?
ఉంటుంది.
ఓకే, ఈ నాలుగైదు ఫీట్ల దూరంలో పెట్టుకోరు. అయితే ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా మనకు మొక్కకు మొక్కకు మధ్యలో ఎంత దూరం ఉంటుంది?
ఇట్లా గనుపు గనుపు కాడ పెడతాం సార్. ఈ
దూరం ఎంత అంటే
పీటు
పీటు పీటు
మన డ్రిప్పు దగ్గర.
పీటు పీటు మందం
పీటు
ఓకే, డ్రిప్పు నీళ్ళు వాడి దగ్గర అంటే ఒక ఫీట్ దూరంలో ఉంటుంది.
పీటు దూరం
పీటు దూరం
సరే, అయితే మీరు ఈ సంవత్సరము ఈ వంకాయ వేసుకునే ముందు ఎలాంటి విత్తనాలు ఎంచుకున్నారు మీరు?
నా ముక్కలు
ముక్కల ఇవి నాలుగు వేల మొక్కలు తెచ్చి రూపాయన్నర ఉంది సార్.
రూపాయి రూపాయన్నర వరకు.
రూపాయన్నర.
సరే, ఇప్పుడు కళ్యాణి ఎన్ని తీసుకురు?
కళ్యాణి వెయ్యి మొక్క ఉండొచ్చు.
వెయ్యి మొక్క. ఓకే, అది ఎంత పడి ఉంటుంది?
అది రెండు రూపాయలకు మొక్క.
ఓకే, సరే. అయితే మీరు ఈ మొక్కలు అవసరం ఉంటే ఎక్కడ వెళ్తారు, ఎక్కడ ఎట్లా తెస్తారు?
మాల్కోతాం సార్.
మాల్లో తీసుకుంటారు. సరే, అయితే మీరు ముందే చెప్తారా, వాళ్ళ దగ్గర రెడీ ఉంటాయా మళ్ళా?
ఇంకా ఉంటే ఏమన్నా ఆడ లేకుంటే కురిమేటి గేటు కన్నో, లేకుంటే ఇంకా అత ఆచారం కన్నో, ఇంకేడ దొరికితే ఆడ ముందే ఏం చెప్పి పెట్టాము. ఏడ నర్సరీ ఉంటే ఆడికి పోయి తెచ్చుకుంటాం.
ఓకే, మీరు ముందే ఏం చెప్పారు ఇవి పెంచమని?
చెప్పాం.
ఓకే, సరే. మీరు ఎప్పుడు నాటుకురు, ఏ నెలలో ఈ మొక్కలు నాటుకురు?
ఇంకా నెల అంటే నాకు పెద్దగా తెలియదు సార్. ఇప్పుడు
రోహిణి కార్తీలో ఇత్తనం అప్పుడు డిసెంబర్,
అంటే మనకు మే జూన్ లో ఉంటది.
మే జూన్
మే లాస్ట్ నుంచి జూన్ మధ్యలో అప్పుడు మనకు రోహిణి కార్తీ ఉంటుంది. సరే, అప్పుడు నాటుకున్న తర్వాత ఇంకా మనకు కొంచెం అప్పుడు ఎండలు బాగుంటుంటాయి. మరి నీళ్ళు ఎట్లా అందించారు మీరు? నీళ్ళు ఎట్లా పెడతారు?
డ్రిప్ వేసిన సార్.
డ్రిప్ ఉంటుంది. అది డ్రిప్ అనేది మీరు సాలు సాలుకు ఉందా లేకపోతే?
సాలుకు రెండు వేసిన.
సాలుకు రెండు ఉన్నాయి.
ఇంకో ఈ పక్క ఒకటి, ఆ పక్క ఒకటి.
ఆహా, రెండు సైడ్ల డ్రిప్ ఉన్నాయి మనకు. ఎన్ని రోజులకు ఒకసారి నీళ్ళు ఇస్తారు మీరు?
రెండు రోజులకు ఒకనాడు, రెండు రోజులకు ఒకనాడు ఇచ్చేస్తాం.
ఇప్పుడు మనకు భూమిలో అయితే మీరు ఆ కోడేరు వేసుకున్నారు, మళ్ళీ మొక్కలు పెరుగుతుంటే ఈ డ్రిప్ ద్వారా కానీ
డ్రిప్పుకు మందు ఎక్కించినాం సార్.
ఏమేమి వేస్తారు?
అదేం మంద ఉంటుందంటే సార్ నాకు కూడా తెలియదు కానీ ఆ మందు ఎక్కించాం నీళ్ళ నీళ్ళ డ్రమ్లో కలిపి ఎక్కించాం.
సరే, అవును, న్యూట్రిషన్ ఉంటాయి అవి మనకు. ఓకే, ఎరువులు కూడా మీరు డ్రిప్ ద్వారా అందిస్తారు. సరే, ఇప్పుడు ఎన్ని నెలల తర్వాత మీకు పంట స్టార్ట్ అయింది?
ఎన్ని నెలలు అంటే ఒక నలభై రోజులు పడుతుంది సార్.
ఓకే, మీరు నాటుకున్నప్పటి నుంచి నలభై రోజులు పడుతుంది. సరే, ఆ లోపల మనకి ఈ మొక్కకు ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తుంటాయా? వస్తే మీరు ఏమేమి కొడుతుంటారు?
ఇంకా అది పురుగు వస్తే ఇంత మందు కొడుతుంటాము, ఇంత దానికి మళ్ళా ఈ కింద అడుగు మందు వేస్తుంటాము. ఇక మొన్ననే మూడు బస్తాల మందు వేసినాం. డిఏపి డిఏపి పొటాషియం యూరియా కలిపి వేసినాం. ఆ మందుతోటి ఐదు మొలకలు వేసినాం దీనికి మందు. ఒక వేసినప్పుడల్లా మూడు బస్తాలు వేసినప్పుడల్లా మూడు నాలుగు బస్తాలు వేస్తాం సార్ దీనికి.
అంటే ఇప్పుడు ఈ వీటికి పురుగు బాగా వస్తుంది అంటారు కదా, మరి ఎన్నిసార్లు ఎన్ని రోజులకు ఒకసారి స్ప్రే చేస్తారు?
పురుగు రోజు పురుగు ఎక్కువ ఉంటే రోజు కొడతాం సార్. జర కంట్రోల్ అయ్యిందంటే రెండు రోజులకు ఒకనాడు, మూడు రోజులకు ఒకనాడు కొడతాం.
ఓకే, సరే. అంటే ఇప్పటి వరకు ఎన్ని నెలలు అవుతుంది ఇది నాటుకొని?
ఇది నాటుకొని దాదాపు ఎనిమిది నెలలు అవుతుండొచ్చు.
ఇప్పటి వరకు మీరు అంటే తెంపడం ఎన్నిసార్లు తెంపుకుంటారు?
తెంపడం అంటే మస్తుగా తెంపినాం.
ఇప్పుడు నలభై రోజుల తర్వాత సంది రోజు తెంపుతూనే ఉంటాం.
రోజు
ఈ సార్లు రేపు ఆ సార్లు అక్కడికి
రోజు తెంపుతూనే ఉంటాం సార్. కాకపోతే అయిపోయినాక ఒక రెండు రోజులు గ్యాప్ పెడతాం అంతే.
అంటే మొత్తం ఒకసారి వచ్చిన పంట అంతా అయిపోయినాక రెండు రోజులు గ్యాప్ ఇస్తారు.
గ్యాప్ ఇస్తాం.
ఓకే, అయితే ఇప్పుడు ఈ తెంపేటువంటి వంకాయ ఏదైతుందో మీరు ఎక్కడ తీసుకెళ్తుంటారు?
హైదరాబాద్ వేస్తాం సార్.
హైదరాబాద్. సరే, ఇప్పుడు మీరు తెంపినప్పటి నుంచి ఎట్లా ఉంది రేటు? ఇప్పుడు రెండు రకాల వంకాయ ఉంది మనకు.
రేటు లేదు సార్.
ఫస్ట్ తెంపినప్పుడు అయితే వంద యాభై పోయింది సార్. వంద యాభై వంద యాభై పోయింది. తర్వాత గణేశుల పండుగ అయినాక రెండు వందలు రెండు వందల యాభై మూడు వందలు పోయింది. మళ్ళీ నిన్న మొన్న వంద లెక్కల పోయింది.
అంటే ఎంతకు వంద?
ఇవి మడుము వంద
పది కిలోలకు వంద అంటే పది రూపాయల కేజీ. ఓకే,
పది రూపాయల కేజీ లెక్కన, ఇరవై రూపాయల కేజీ లెక్కన, అది ధర
ఆ ధరనే లేదు.
ధర లేదు, కూరగాయ వెళ్తుంది కానీ ధర లేదు.
ఎట్లా ఉంటే అట్లా, ఎట్లుంటే అట్లా.
సరే, అయితే ఇప్పుడు ఈ మీకు బెటర్గా ఇప్పుడు ఈ గులాబీ వంకాయ బాగా కాస్తుందా, కల్యాణి బాగా కాస్తుందా?
ధర ఎందుకు ఉండదు కానీ
రెండు బాగానే
ఇంకా రెండు బాగానే కాస్తుంది.
రెండు మంచిగానే వస్తున్నాయి సార్.
రెండు బాగానే కాస్తున్నాయి. అయితే ఇవి రెండు మీరు మార్కెట్ తీసుకెళ్తారు, రెండు ఎట్లా పోతాయి రేటు? ఇది ఎట్లా ఉంటుంది, అది ఎట్లుంటుంది?
అది దీనికన్నా యాభై రూపాయలు ఎక్కువ పోతుంది సార్.
అంటే కొంచెం అది ఎక్కువనే రేటు పోతుంది. సరే,
ఇది యాభై తక్కువ పోతుంది, అది యాభై ఎక్కువ పోతుంది.
అవును. ఈ ఎకరా విస్తీర్ణంలో వేసుకున్నటువంటి ఈ వంకాయ ఇంకా మీరు ఎన్ని నెలల వరకు మనం దీన్ని పంట తీసుకోవచ్చు?
ఎన్ని నెలల వరకు అంటే ఇంకా పండించుకోవాలంటే రెండు నెలల దాకా వస్తుంది
ఇంకా రెండు నెలలు
ఆహా,
సార్.
మళ్ళా మందులు.
అంటే ఇంకా రెండు నెలల.
మళ్ళీ రెండు నెలల దాకా వస్తుంది. ధర లేకుంటే తీసేస్తుండొచ్చు, ధర
అచ్చా, ధర ఉన్నంత వరకు మీరు పండిస్తారు.
ఆడ ధర ఉంటే తీసి ధర ఉన్నంత వరకు పండిస్తాను.
పండిస్తాం.
రెండు నెలలు కావచ్చు, మూడు నెలలు కావచ్చు.
సంక్రాంతి వరకు అట్లా పండిస్తాము. ధర లోపు జర దిగు మొత్తం దిగుబడి అయిపోయింది, ధరలు వస్తలేదు అని అంటే తీసేసి వేరేది పెట్టుకుంటాం, ఉంచలేము ఇక దాన్ని.
ఓకే, సరే. ఈ ఎకరా విస్తీర్ణంలో సాగు చేసుకోవడానికంటే మొత్తం మీకు దున్నడం కానీ ఇత్తులు కానీ మామూలుగా ఎంత ఖర్చు అయి ఉంటుంది?
ఇట్లా దానికి దీనికి పైసలు ఎక్కువనే అవుతుంటాయి కదా సార్.
ఎరువు వచ్చే అన్నీ వచ్చాయి.
అవునవును.
ఎప్పుడెప్పుడు కొట్టే మంది ఏం లెక్క పెట్టుకుంటాం, రోజు రోజు కొట్టేది.
కాల
చూడండి, మనకు ఇక్కడైతే మనకు ఒక ఎకరా విస్తీర్ణంలో మనకు రెండు రకాలైనటువంటి వంకాయ సాగు చేస్తున్నారు. అది మనకు గులాబీ వంకాయ. అయితే ఈ యొక్క ఎకరా విస్తీర్ణంలో సాగు చేసుకోవడానికి వాళ్ళు చాలా ఎక్కువనే ఖర్చు పెట్టారు. ఎందుకంటే మనకు దున్నుకోవడం కావచ్చు, ఎరువులు కావచ్చు, తర్వాత విత్తనాలు కావచ్చు, కూలీల ఖర్చు, కలుపుల ఖర్చు, ఇలా చూస్తే వంకాయకి ఏంటంటే మనం పెట్టుబడి అనేది ఎక్కువ పెట్టాల్సి ఉంటుంది. అది ఒకవేళ మనకు రేటు అనుకూలంగా ఉంటేనే రైతుకు దిగుబడి వచ్చినప్పుడు మార్కెట్లో రేటు అనుకూలంగా ఉంటే దిగు మనకు ఆదాయం వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అయితే ప్రస్తుతం కొంచెం మార్కెట్లో అయితే రేటు తక్కువగా ఉందనేసి చెప్తున్నారు. ఇది వీడియో చివరి వరకు చూసిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే, సరే అమ్మా.
సమస్య.
సరే సార్.